Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న సినిమా హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ ఎప్పుడో కరోనాకు ముందే మొదలైంది. సినిమా విడుదలై ఇన్నాళ్ళు అవుతున్నా ఇప్పటికీ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కాలేదు. కరోనా రావడం తర్వాత పవన్ కళ్యాణ్ బిజీ అవ్వడంతో ఈ యొక్క సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. దీంతో ఈ క్రమంగా వీరమల్లుపై అందరికీ ఆసక్తి తగ్గిపోయింది. రీసెంట్గానే ఈ యొక్క సినిమా షూటింగ్ను పూర్తి చేసుకొని రిలీజ్కు రెడీ అవుతూ ఉంది. దీంతో ఎప్పుడెప్పుడు హరిహర వీరమల్లు సినిమాను చూస్తామా అని ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ అంతా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను ఈ నెల జూలై ఇరవై నాలుగో తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేశారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మేకర్స్ ఇక ప్రమోషన్లో స్పీడ్ పెంచేశారు. ఇక అందులో భాగంగానే జూలై మూడున హరిహర వీరమల్లు ట్రైలర్ను రిలీజ్ చేయనున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ట్రైలర్ రిలీజ్ను గ్రాండ్గా సక్సెస్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే హరిహర వీరమల్లు ట్రైలర్ గురించి ఓ వార్త కూడా నెట్టింట్లో వినిపిస్తూ ఉంది. ఇప్పటికే హరిహర వీరమల్లుకు సంబంధించిన ట్రైలర్ కట్ పూర్తయిందని ఆ యొక్క ట్రైలర్ను మేకర్స్ పవన్ కళ్యాణ్కు కూడా చూపించగా ట్రైలర్ చూసి ఇంప్రెస్ అయ్యారని పవన్ కళ్యాణ్ ట్రైలర్ను గ్రాండ్గా లాంచ్ చేయడానికి ఆమోదం తెలిపారని అంటూ ఉన్నారు. కాగా హరిహర వీరమల్లు సినిమాను మొదటగా డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి స్టార్ట్ చేయగా తర్వాత కొన్నాళ్ళ కొన్ని కారణాల వల్ల ప్రాజెక్ట్ నుంచి క్రిష్ తప్పుకోవడంతో వీరమల్లు దర్శకత్వ బాధ్యతల్ని జ్యోతి కృష్ణ తీసుకొని పూర్తి చేశారు. భారీ బడ్జెట్తో ఏఎం రత్నం నిర్మిస్తున్న ఈ యొక్క సినిమాను జూలై ఇరవై నాలుగున తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక కీరవాణి ఈ యొక్క మూవీకి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇప్పుడు హరిహర వీరమల్లు ట్రైలర్ను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చూసి ఇంప్రెస్ అయ్యారని నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.